రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు డేట్ 14-2-2025. ప్రస్తుతం మనం ఎదురాలపాడు కొనకనమిట్ల గ్రామంలో సిగ్నస్ వారి సబరి 2222 క్షేత్రంలో ఉన్నాము. Siva Reddy అనే రైతు ఈ పొలం పండించడం జరిగినది. మీరు చూస్తున్నట్టయితే ఈ వీడియోలో క్రాప్ సెట్టింగ్ ఎలా ఉంది, కాయ సైజు, కాయ రంగు మరియు నల్లిని తట్టుకొని కాయ ఉండటం మీరు చూస్తున్నారు. ముందుగా దీని లక్షణాలు ఏంటంటే కాపు దగ్గరగా ఉండడం దీని లక్షణం, మరియు కింద దించి కాపు సెట్ అవుతూ ఉంది. కాయ కూడా యూనిఫామ్ సైజ్ అనేది దీనికి ప్రత్యేకత అండి. మరిన్ని వివరాలు ఈ వీడియోలో చూద్దాం.
నమస్కారం అండి Siva Reddy గారు, ఎలా ఉందండి ఈ సబరి 2222 అనే విత్తనం?
బాగానే
సైజ్ ఎలా ఉంది? కాయ సైజ్ ఎలా ఉంది?
సైజు బాగానే, అన్నీ బాగున్నాయి.
కాపు ఎలా ఉందండి?
బాగుంది, అన్నీ బాగుంది.
కాయ సైజు
సైజు కానీ అన్నీ బాగున్నాయి.
ఇంకా మీకు దీంట్లో ఏ గుణం బాగా నచ్చిందండి?
ఇదే బాగుంది, బాగుంది.
సైజు బాగుంది.
సైజు కానీ ఒకటే సైజు వచ్చింది, అన్నీ బాగున్నాయి.
కాపు దగ్గర దగ్గరగా కాపుగా ఉంది.
బాగానే ఉంది. దగ్గర దగ్గర బాగుంది.
చెట్టు కింద నుంచి పై దాకా ఒకటే సైజు ఉంది.
ఇదిగే
సైజు కూడా. వైరస్ ఎలా ఉందండి?
వైరస్ కూడా ఆగింది.
వైరస్ కూడా తట్టుకుంది. ఈ విత్తనాన్ని మన Siva Reddy గారు వేశారండి. ఇది వచ్చేసరికి మన Bhavani agri seeds Podili, Bhavani seeds centre గుంటూరులో విత్తనాలు తీసుకొచ్చారండి వీళ్ళు మన రైతులు. కావున రైతు సోదరులు ఈ విత్తనాన్ని వేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. నమస్కారం.